కవిత్వాన్ని కవులు కవిత్వ భాషలోనే నిర్వచించారు. కొన్ని ఉదాహరణల్ని చూద్దాం. చెప్పంది చెప్పి మెప్పించాలని చూస్తున్నాను నేను నా రచనల్లో ప్రయత్నం, అదే అనుకుంటాను కవిత్వం అంటారు శ్రీశ్రీ. అంతేకాదు, వానలాగా ప్రజల హృదయాల్లో వర్షించి కొత్త భావాల బీజాలు జల్లేదే కవిత్వం అని అంటారు శ్రీశ్రీ గారు. అంతేకాకుండా ఏమైనా సరే కవిత్వం మేలు కొల్పాలే కాని జోకొట్టకూడదు అంటారు శ్రీశ్రీ గారు. అదేవిధంగా ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం అంటారు. పై విధంగా శ్రీశ్రీ కవిత్వాన్ని నిర్వచిస్తే ఖేయాసు ఎడారి లోపల ఒయాసిస్ పోయిట్రీ అని ఆరుద్ర గారు నిర్వచిస్తారు. కవిత్వము ఒక ఆల్కెమీ, దాని రహస్యం కవికే తెలుసు అని తిలక్ కవిత్వాన్ని ఆల్కెమీతో పోలుస్తారు. కవిత్వం ఒక మెస్మరిజం, కవి కన్ను ఒక ప్రిజం అని గుంటూరు శేషేంద్ర శర్మ గారు కవిత్వాన్ని కవి దృష్టిని వర్ణించాడు. ఔత్సాహిక కవుల గుణాల్ని గుర్తించి రాయడం అలవర్చుకోవాలి.